హాయ్ అండి అందరికీ. ఈరోజు మా వీడియో అయితే మేము ధర్మపురికి అయితే వెళ్తున్నాం. ధర్మపురికి వెళ్ళే వేలో ఇవాళ మా వీడియో అయితే ఇక్కడ నుంచి బస్సులో అయితే వెళ్తున్నాము, చూడండి.
ఎక్కడికి వెళ్తున్నావు?
నేనా?
గుర్తులేదా?
పేరు తెలియదు.
కన్నయ్య, కన్నయ్య ఎక్కడికి వెళ్తున్నా?
అవును, ఏడికి పోతున్నాం? పేరేంటంటే?
ధర్మపురి. ఇందా ఇందా ధర్మపురికి అయినాక ఏంటిది ఆ టెక్నిక్?
ఆరుగురను ఆరుగురు ఆరుగురు అంటే చదువు బాగా, అందుకనే టెక్నిక్ యూజ్ చేస్తున్నా.
చేతికి అంటద్దు అది. ఆ? అమోఘం, అద్భుతం, అపరమేధావి. ఇది రకం.
మేమైతే గుళ్ళోకి అయితే వచ్చామండి. లోపలికి వీళ్ళు ఫోన్ తీసుకెళ్ళనియరు కాబట్టి ఇక్కడికే లోపలికి అయితే షూట్ చేయనివ్వరు. అందుకే ఇక్కడ వరకు అయితే షూట్ చేసి తర్వాత దర్శనం అయిన తర్వాత చూపిస్తాను మిగతాది. ఇదైతే దర్శనం అయిపోయిన తర్వాత లోపల సైడు కూర్చున్నాము. కూర్చొని అన్నీ చూస్తున్నాము.
ఏం చేస్తున్నావు?
పులిహోర తింటున్నా.
ఏడికొచ్చినావు?
ధర్మపురి. అన్నం తిందామంటే టికెట్లు అయిపోయినాయి. ఇంకేమంటున్నారు? అన్నం తిందామంటే టికెట్లు అయిపోయినాయి అంటే అందుకే పులిహోర తింటున్నాం.
దర్శనం అయితే అయిపోయింది. బయటికి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత బయట ఫోటో దిగుదామని అయితే ఫోటో దిగాము. అసలుకి జర్నీ అయితే సిక్స్ అవర్స్ పట్టింది. రావటానికి సిక్స్ అవర్స్, వెళ్ళటానికి సిక్స్ అవర్స్. అది బస్సు బస్సులో వచ్చాం కాబట్టి అంత లేట్ అయింది. అసలు ఇంతకుముందు చాలాసార్లు వచ్చాము మేము ఈ టెంపుల్కి, ధర్మపురికి. ఈ మళ్ళీ ఈసారి హాలిడేస్లో ఒకసారి దర్శనం చేసుకోవాలని అయితే వచ్చినాము. మాకైతే చాలా మంచిగా అనిపించింది. అక్కడ నుంచి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే మాకు అక్కడ బస్సు రెడీగా ఉంది హైదరాబాద్కి. ఆ బస్సు అయితే దొరికింది. బస్సు అయితే ఎక్కేసిన. బస్సు ఎక్కంగానే ఫుల్ వర్షం. వెళ్ళేటప్పుడు ఉబ్బరం చాలా ఉండే, వచ్చేటప్పటికి వెదర్ అయితే చాలా కూల్ అయిపోయి ఫుల్ వర్షం, హాయిగా ఉంది. అసలుకి ఎంత బాగా అనిపించిందో. అక్కడ సైడ్ మొత్తం సూపర్ ఉంది వెదర్ అయితే.